హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. పండగ వేళల్లో దేవుడికి నైవేద్యంగా ఏం ప్రసాదం పెట్టాలని కంగారు పడుతూ ఉంటాము. కప్పు గోధుమ రవ్వతో అప్పటికప్పుడు కుక్కర్లో చేసుకునే గోధుమ రవ్వ హల్వాను సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదంలానే ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలండి. ఇందులో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అంతా కూడా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఈ మూడింటిని కూడా నేతిలో వేసుకుని స్టవ్ని మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలండి. చక్కగా అన్ని వైపులా కూడా బాగా వేగేంత వరకు వేయించిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే నేతిలో ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోవాలండి. గోధుమ రవ్వ వేసుకుని నేతి బాగా వేయించాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రవ్వని పచ్చిదనం పోయేంత వరకు వేయించాలండి. ఈ రవ్వ ఎంత వరకు వేగాలి అంటే పేలల్లా పేలుతాయి కదండి, అలా ఆ విధంగా వచ్చేంత వరకు ఈ రవ్వని వేయించాలి. చక్కగా రవ్వ అంతా కూడా పచ్చిదనం పోయి కమ్మగా వాసన వచ్చేంత వరకు వేయించాలి. మాడిపోయేంత వరకు వేయించకూడదండి. చక్కగా ఈ రవ్వ అంతా కూడా చిటపట్లాడుతూ ఇలా పేలేంత వరకు వేయించాలండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పులు నీళ్లను పోసుకోవాలండి. నీళ్లు పోసేసిన తర్వాత ఇప్పుడు గరిటతో అంతా కూడా సమానంగా బాగా కలిపేసుకోవాలి. రవ్వ అంతా కూడా నీటిలో కలిపేసిన తర్వాత కుక్కర్ పైన మూత పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో ఉండే ఆవిరి మొత్తం బయటికి పోయిన తర్వాత ఇక్కడ నేను మూత తీసి చూస్తున్నానండి. చక్కగా రవ్వ అంతా కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడికేంత వరకు కుక్ చేయాలి. ఈ రవ్వలో నీళ్ళు అనేవి బాగా ఇంకిపోయినట్టయితే ఒక గ్లాసు బాగా వేడిగా ఉండే నీళ్ళని పోసుకోవాలండి. ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా పలచగా అయిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒకటి పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. తురుము పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుంటే తొందరగా ఇందులో కలిసిపోతుందండి. బెల్లం అంతా కూడా బాగా కరిగేంత వరకు ఇలా గరిటతో కలుపుకుందామండి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు ఇలా కలుపుతూ దీన్ని ఉడకనివ్వాలండి. నేను ఇక్కడ ఫుడ్ కలర్ వేస్తున్నానండి, కలర్ రావడానికి. మీకు ఫుడ్ కలర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కుంకుమ పువ్వుని నీళ్ళలో కొద్దిసేపు నానబెట్టుకుని వేసుకుంటే ఇదే కలర్ వస్తుందండి. కలర్ వేసిన తర్వాత మరొకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందామండి. ఒక నిమిషం పాటు బాగా కుక్ అవనివ్వాలి. చక్కగా బెల్లం అంతా కూడా బాగా కరిగింది. ఈ రవ్వ అంతా కూడా బాగా ఉడికిందండి. రెడీ అయిపోయినట్టేనండి. ఒక టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. ఒక చిటికెడు హారతి కర్పూరం పౌడర్ని వేసుకోవాలండి. గుడిలో పెట్టే ప్రసాదంలా ఉండడం కోసం నేను ఇక్కడ కర్పూరం వేస్తున్నానండి.
చిటికేడు జాజికాయ పొడిని కూడా వేస్తున్నానండి. జాజికాయ పొడి కూడా వేస్తే చక్కగా మనకి గుడిలో పెట్టే ప్రసాదంలానే ఉంటుందండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఈ రెండు వేసుకుంటే మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాం. ఇది మరీ తిక్కుగా అయ్యేంత వరకు ఉడకనివ్వకూడదండి, ఇలా పలచగానే ఉండాలి. లాస్ట్లో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లను వేసుకుని అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చక్కగా అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఫస్ట్ మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసాను కాబట్టి వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నేను కొద్దిగా వేస్తున్నాను. మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ గోధుమ రవ్వ కేసరిని ఏదైనా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఐదంటే ఐదు నిమిషాల్లో చాలా సింపుల్గా కుక్కర్లో అయితే చేసేసుకోవచ్చండి. మన దగ్గర టైం చాలా తక్కువ ఉంది అనేటప్పుడు మీరు ఈ విధంగా చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి.